తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మన టాపిక్ దైవ గ్రంథములోని మూడు రకాల మరణాలు క్లుప్త వివరణ ఆలోచించడం ప్రయత్నం చేద్దామండి. ఏంటా మూడు రకాల మరణాలు అనేది ముందు మనం చెప్పుకుందాం. తదుపరి వాటి వివరణలోనికి వెళ్ళటానికి మనం ప్రయత్నించేద్దాం. మొదటిది మరి ఆత్మీయ మరణము ఒకటి, రెండు భౌతిక మరణము, మూడు నిత్య మరణము లేక రెండవ మరణము అని కూడా అంటారు. ఇలా గమనించండి, మరి మానవుని పుట్టుక ప్రారంభాన్ని మనం చూసినట్లయితే ఆదికాండం రెండో అధ్యాయము ఏడవ వచనంలో చెప్పబడుతున్న మాట ఏమని? దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రము జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని ఉంది. అంటే దేవుడు తన చిత్తాన్ని తన ఉద్దేశం నెరవేర్చుకుంటానికి దేవుడు అనుకున్నట్లుగా మానవుని మట్టితో నిర్మించుకుని ఆ మట్టి బొమ్మలోనికి ఎప్పుడైతే దేవుడు తన ఆత్మను ఊదాడో అప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడు. జీవించేటటువంటి ప్రాణిగా లేకపోతే జీవించే వ్యక్తిగా మార్చబడింది మట్టి బొమ్మ. అంటే కదలటం మెదలటం అన్నీ చేస్తుంది. ఏమండి, ఎందుకు కదులుతుంది మెదులుతుంది మాట్లాడుతుంది అని అంటే జీవాత్మ ఆ మట్టి బొమ్మలోనికి వెళ్ళింది కనుక ఆ మట్టి జీవాత్మ కలయిక ద్వారా మనిషి జీవించు ప్రాణి అయినట్లుగా మనం గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. ఈ మానవుడు మానవునికి దేవుని సంకల్పం నెరవేర్చడానికి నిర్మించుకున్నాడు కనుక మరి ఏదైనా తోట వేసాడు, తోటలో పెట్టాడు, అన్నీ కావాల్సిన అన్నీ అడగక ముందే ఏర్పాటు చేశాడు. సో తనకు ఒక చక్కటి పనిని కూడా అప్పగించాడు. తోటని కాయాలి, సేద్యపరచాలి అనే తోటని తనకు అప్పగించాడు. శ్రమ సమస్త సృష్టిపై అధికారాన్ని ఇచ్చాడు. So at the same time ఆయనకు ఒక ఆజ్ఞను కూడా ఇచ్చాడు. ఏం ఆజ్ఞ? రెండో అధ్యాయం పదిహేడు వచనం చెప్పబడుతున్న మాట ఏం ఆజ్ఞ? నిత్యముగా అంటే ఈ తోట చెట్ల ఫలములు అన్నీ నువ్వు తినే, నీ కొరకు అంతా నీ కొరకే, కానీ తోట మధ్యలో ఉన్నదే మంచి చెడ్డలు తెలియని వృక్ష ఫలాన్ని మాత్రం ఏం చేయదు, తినకూడదు అని మొట్టమొదటి మానవునిగా ఉన్నటువంటి ఆదాము ఆజ్ఞాపించబడ్డాడు. ఒకే ఒక ఆజ్ఞ. ఏమండి? సో ఎనిమిది ఎన్ని సంవత్సరాలు మరి అలా జరిగిందో తెలియదు, కానీ ఎట్టికెళ్ళకు కొద్ది సంవత్సరాలు చక్కగా జరిగిన తర్వాత పిల్లరా ఆ తోటలోనికి రాకూడని వ్యక్తి ఒకడు వచ్చాడు. ఏమండి, ఆ రాకూడని వ్యక్తి మాట వినటం కారణంగా ఆ యొక్క దుష్ట సర్పరూపంలో వచ్చినటువంటి సాతాను మాట విని పండును తిని దేవుడు ఆజ్ఞను మీరి ఆజ్ఞను అతిక్రమించి పాపి అయినట్లుగా, ఆ ఏదైనా తోటను గెంటి వేయబడినట్లుగా మనకి లేఖనమైతే రెండు మూడు అధ్యాయాలు ఆది కాండంలో మనకు వివరణిస్తుంది. సో ఎప్పుడైతే మనిషి పాపి అయ్యాడో, ఆజ్ఞ అతిక్రమించి పాపి అయ్యాడో, ఆ పాపం పరిపక్వమై ఆయన మరణానికి అంటానికి సిద్ధమైంది. అంటే ఆజ్ఞాతిక్రమం పాపం, పాపానికి పిల్లలో ఎవరండి? మరణము. సో పాపానికి తండ్రి ఎవరు అనుకుంటే పైభాగాన్ని దురాశ అన్నది కొద్దిగా గమనించుకుంటూ ముందుకెళ్ళటం ప్రయత్నించేద్దాం. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరణము అంటే ఏ ఎలా వచ్చిందో మనకు అర్థమైంది. ఎలా వచ్చింది? ఆజ్ఞాతిక్రమమే మరణం. అన్ని దేవుడిచ్చిన సౌఖ్యం నుండి దేవుడు అన్ని గెంటేసాడు. ఏమీ లేని వ్యక్తిగా భూమిని సేద్యపరుచుకునే విధానంలో తోట నుండి బయటకు వచ్చాడు ఆదాం గారు. సో మరణాన్ని గురించి మూడు మాటలు పెద్దలు అయినటువంటి చక్కగా చెప్పిన మూడు మాటలు అయితే నేను జ్ఞాపకం చేస్తానండి. ఏంటా మూడు మాటలు అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, కళ్ళు తెరిస్తే జననమురా, కళ్ళు మూస్తే మరణమురా అన్నాడు. అంటే రెప్పపాటేరా మనిషి యొక్క జీవితము అన్నాడు. అర్థమవుతుంది కదండి. రెండవ మాట, మనిషి పుట్టినప్పుడు భూమి మీద ఉంటాడు, మనిషి మరణించినప్పుడు భూమి క్రింద ఉంటాడురా, ఇంతేరా పైన క్రిందేరా తేడా అన్నాడు మరొక వ్యక్తి. సో మరొక వివరణలో మనం వెళ్తే ప్రియమైన దేవుని పిల్లలారా, మనిషి పుట్టిన తర్వాతనే లోకానికి వచ్చి అన్ని బంధుత్వాలు, అన్ని రకాల బంధుత్వాలు, తల్లి, కుమారుడు, అక్క, ఇవన్నీ ఈ బంధుత్వాలు, భార్య భర్తల బంధుత్వాలు ఏర్పడినవి. సో బంధుత్వాలు ఎంతకాలం దేవుడు ఉంచాడో తదుపరి మరణం పేరుతో అన్ని బంధుత్వాలు తెంపుకొని ఎవరికి చెప్పకుండానే వెళ్ళిపోతాడు. కనుక ఈ మరణం యొక్క చిన్న వివరణ. సో ఇప్పుడు మరణం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమం అన్నాము, మరణం కొద్ది చిన్నపాటి వివరణ తీసుకున్నాం. ఇప్పుడు మరణం అనగా ఏంటి? ఏమంటే మరణం అనగా ఏంటి? ఈ మూడు రకాల మరణాలు మనం అనుకున్నాం కదా. ఒకటి ఆత్మీయ మరణము. ఎప్పుడైతే మనిషి దేవుని యొక్క ఆజ్ఞను మీరాడో మీరాడో దానిని ఆత్మీయ మరణంగా మనం చూడాలి. అంటే దాని అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, మొదటిది ఆత్మీయ మరణము. దేవునితో సమస్యం కలిగి ఉన్నాడు. దేవుని ఆజ్ఞను ఎప్పుడైతే మీరాడో దేవుని నుండి ఇక మనిషి ఎడబాటు కలగటమే ఆత్మీయ మరణం. అంటే దేవుని నుండి వేరైపోవటమే ఆత్మీయ మరణంగా మనం చూడవచ్చు. సో ఈ ఆత్మీయ మరణం ప్రియ దేవుని పిల్లలారా, మరి మనిషి దేవునికి వేరైపోయినా వేరైపోయినా అంటే ఆత్మీయ ఆధ్యాత్మికంగా మనిషి దేవునికి దూరం అయ్యాడు అని అంటే దేవుని దృష్టిలో ఆ వ్యక్తికి ఆ వ్యక్తి చనిపోయాడు అని అర్థం.
చనిపోయాడు అని మనం అనుకుంటే భౌతికంగా చనిపోవటం కాదు, ఇక్కడ ఆధ్యాత్మికంగా చనిపోవటం. దేవుని మాట వినలేదు కనుక ఆధ్యాత్మికంగా చనిపోయాడు. దాని అర్థము దేవుని కోపానికి గురై ఏదెను తోటను గెంటివేయబడి దేవునికి దూరం అయిపోయాడు, దేవునికి వేరైపోయాడు. సో ప్రకటన గ్రంథంలో సార్దీస్ సంఘంతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు జీవించుతున్నావన్న పేరు ఉంది కానీ నువ్వు మృతుడవే అంటాడు. అంటే జీవిస్తున్నారు అంటే ఇక్కడ కూడా అవ్వ అవ్వ ఆదాములు బ్రతికే ఉన్నారు, శారీరకంగా చనిపోలే. ఆధ్యాత్మికంగా దేవుని దృష్టిలో చనిపోవటము చూస్తుంటే దేవునికి ఎడబాటు కలిగినటువంటి స్థితి మనకు కనబడుతుంది. అదే మాటను చెప్పాను కదా, సార్దీస్ సంఘంతో జీవించుతున్నావన్న పేరు నీకుంది కానీ నువ్వు మృతుడవే అంటాడు. చిన్న ఉదాహరణ మనకు అర్థం అవటానికి ఇలా తీసుకుంటే బాగుంటుంది. ఏమని, ఇప్పుడు తల్లిదండ్రులు కోపం వచ్చింది అనుకోండి, ఏదో బిడ్డలో చెప్పిన మాట వినలే, కోపం వచ్చింది. ఆ సందర్భంలో వాళ్ళు ఏమంటారంటే, ఎక్కడి నుండి నువ్వు నాకు సత్యం అనుకుంటారా అని అంటాడు. ఏమండి అంటే దాని అర్థం ఏంటి? ఆయన దృష్టిలో చచ్చిపోయాడు. ఇది రోడ్లంటే షికార్లు కొట్టుకుంటా ఇంటి ముందునే తిరిగేస్తాడు గంగిరెద్దులాగా కదా. అంటే చచ్చిపోవటం అంటే ఆ తండ్రికి చెప్పిన మాట వినలేదు, తండ్రి దృష్టిలో చేయనందుకు గాను వాడు చచ్చినటువంటి వ్యక్తితో పోల్చుకుని చచ్చేవనుకున్నట్లుగా భావించుకుంటున్నాడు. శారీరకంగా మనం మాట్లాడుకుంటాం. అలాగే ఆధ్యాత్మిక కూడా దేవుని మాట వినలేదు కనుక ఆదాము అది ఆధ్యాత్మిక మరణము, ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అయిపోయాడు, అదే ఆధ్యాత్మిక మరణము. కానీ శారీరకంగా ఆయన బ్రతికే ఉన్నాడు. తదుపరి తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన కూడా శారీరక మరణం అనుభవించినట్లుగా లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. ఒకటి. ఇక రెండవది ప్రియ దేవుని పిల్లలారా, భౌతిక మరణం. మనిషి భౌతికంగా అందరూ చనిపోవలసిందే. ఏమండి, అందరూ చనిపోవలసిందే. ఆధ్యాత్మిక మరణం వచ్చిన తర్వాత దానిని బట్టే మనిషి శారీరకంగా మరణాన్ని తెచ్చుకున్నాడు. ఇక దేవుని రావాల్సిన అన్ని సౌకర్యాలు కోల్పోయాడు. సో ఈ యొక్క ఆ భౌతిక మరణం అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, భౌతిక మరణం అంటే ఏంటంటే, ఒకప్పుడు మనలో ఉన్న ఆత్మ శరీరం కలయిక ద్వారానే మనిషి జీవించు ప్రాణి అయినట్లుగా రెండో అధ్యాయంలో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు భౌతిక మరణం అంటే కనబడుతున్న మరణం, ఈ శరీరము, ఈ మనిషిలో ఉన్న ఆత్మ శరీరం రెండు విడిపోవటమే, వేరవటమే భౌతిక మరణం. సో ఈ భౌతిక మరణం గురించి కూడా మనం మాట్లాడుకున్నట్లయితే, ఈ మట్టి శరీరం కనుక ఇది మట్టి నుండి వచ్చింది కనుక మట్టికి వెళ్ళిపోద్ది. సో ఆత్మ దేవుని వద్దకి వెళ్ళాలి. ఏమండి, దేవుని వద్దకి చేరాలి. ఈ మాటనే మరి ప్రసంగి అంటే సులో మహాజ్ఞాని సొలొమోను గారు ఏమన్నారంటే పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, మన్నైనది వెనకటి వలనే మన్నోగును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకి చేరిపోవాలి అని అన్నాడు. సో ఇది ఈ మరణం ఏంటంటే శారీరకంగా మనిషి చనిపోతాడు, ఈ లోకంలో కనబడడు, కానీ మరొక లోకంలోనికి ప్రవేశిస్తాడు.
ఏమండి, ఏ లోకం అది? పాతాళ లోకం. తను చేసుకున్న క్రియలను బట్టి తప్పనిసరిగా రెండు స్థలాల్లో ఉంటాయి ఆత్మలు. అయితే నెమ్మది పొందే స్థలము లేదా యాతనకరమైన స్థలములో ఉంటాయి. సో మొదటిదేంటి? మనిషి బ్రతికే దేవుని దృష్టిలో చనిపోయిన లోకంలోనూ బ్రతికి జీవించాడు, అది ఆత్మీయ మరణం, దేవునికి వేరైంది కనుక. రెండవ మరణం భౌతిక మరణం. శారీరక మనిషి లోకంలో చనిపోయాడు, శరీరం చనిపోయింది, ఆత్మ దేవుని వద్దకు వెళ్ళాలి. సో ఎలా వెళ్తాయి అనేది రేపు చూద్దాం. సో దీన్ని మొన్న అనేది వెనకటి వల్లే శరీరం మట్టుకెళ్ళిపోయింది, ఆత్మ దేవుని వద్ద ఉన్నట్లుగా రెండు మనం చెప్పుకున్నాం. ఇకపోతే మూడవది, మూడవది ఏంటి? నిత్య మరణము లేక రెండవ మరణము. దీన్ని ఎందుకు నిత్య మరణంగా మూడవ మరణంగా ఎందుకంటున్నామంటే, రెండవ మరణం అంటమే న్యాయంగా ఉంటుంది దైవ ప్ర లేఖనం ప్రకారంగా. ఆధ్యాత్మిక మనిషి మొదటిసారి దేవునికి దూరం అయిపోయి ఆధ్యాత్మికంగా చచ్చిపోయాడు, అంటే దేవునికి దూరం అయిపోయాడు. సో ఆ స్థితిలో అలాగే ఉండిపోయినటువంటి వ్యక్తి మరలా తిరిగి మానవునికి ఒక అవకాశం ఇవ్వబడింది. క్రీస్తు ప్రభు ద్వారా ఆ దూరమైనటువంటి ఆ దూరాన్ని క్రీస్తు ప్రభు ద్వారా క్షమాపణ పొందుకుని తిరిగి దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తి అలా దూరం అయిపోయిన వ్యక్తి ఆ అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోకుండా ఆ యొక్క మొదటిసారి ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అయిపోయిన స్థితిలోనే తన ఇష్టానుసారంగా జీవించేసి బ్రతికేసి తను అనుకున్నదల్లా చేసేసుకుని దేవుని నుండి బనే ఉన్నాడని భయం భక్తి లేకుండా బ్రతికేసిన తదుపరి ఆ వ్యక్తి చనిపోతే మాత్రము ఆ వ్యక్తికి ప్రియ దేవుని బిడ్డలారా నిత్యాగ్ని గుండము అంటారు. ఇక ఆయనకేంటంటే ఇక అతను ఇచ్చిన అవకాశాలన్నీ వదిలేసుకున్నాడు, జారవిడ్చుకున్నాడు, పట్టించుకోలేదు. ఇకేం తిందామా ఏం తర్వాత ఇవి తప్ప ఎంతవరకు నన్ను బ్రతికిస్తూ ఇవన్నీ సమస్తం ఇస్తున్న దేవుని గురించి ఆలోచనే లేకుండా వ్యక్తి అలా చనిపోతాడు కనుక ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్తాడు అంటే ప్రియమైన దేవుని పిల్లలారా ఎక్కడికి వెళ్తాడంటే ఆ వ్యక్తి నరకానికి వెళ్తాడు. అది కూడా మనం ఎలా చెప్పగలమంటే ధనవంతుల లాజరు విషయం మనకి బాగా తెలుసు, వాళ్ళిద్దరు బ్రతికిన తీరును బట్టి మనం చెప్పుకోవచ్చు. కనుక ఇది నిత్య మరణము అన్నాడు. ఆ మాట చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్తున్న మాట ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఏమనుందంటే రెండవ మరణము అని ఉంది. ఆధ్యాత్మిక మొదటిసారి చచ్చిపోయి దూరమైన వ్యక్తి మరలా తిరిగి క్రీస్తు ప్రభు దేవుని దగ్గర రాకపోతే అదే స్థితిలో చనిపోయినటువంటి వ్యక్తికి నిత్య మరణము, అదే రెండవ మరణం. దాన్ని మనము క్రమానుసారం చెప్పుకున్న విషయం మూడవ మరణముగా మరి నిత్య మరణాన్ని మూడవ మరణంగా మనం నేను మాట్లాడాను. చదువుతాను చూడండి, ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథం ఎనిమిదో వచనం. పిరికి వారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. అంటే దేవుని దూరం అయిపోయి ఇట్టి స్థితిలో వారి జీవితాన్ని కొనసాగించుకుంటూ ఏది పట్టించకుండా వాళ్ళ ఇష్టానుసారం వెళ్ళిపోతే వాళ్ళకి వచ్చేటటువంటి పర్యవసానము ఆత్మకి ఇదిగో యుగ యుగాలు కాలే నరకాగ్ని. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు.
ఏమండి, అది నిత్యము మండుతూనే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ, సూర్యుడు కోట్ల సంవత్సరాలు మండుతూనే ఉన్నాడు. వెలుగు, వేడి, వెలుతురు వే ఏమన్నా తగ్గిందా? లేదు. అది ఎంత వాస్తవమో ఆత్మలు కూడా రేపొద్దుట ఆయన చిత్తానుసారంగా ఉన్నటువంటి వ్యక్తులకు ఇచ్చే విధి దేవుడు ఆఖరిగా విధించే శిక్ష అంటే దేవునికి శాశ్వతంగా ఎడబాటు. ముందు ఆత్మీయ మరణము టెంపరరీ, అంటే మరలా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంది. ఎలా తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తే చేర్చుకునేటట్లుగా పశ్చాత్తాపం చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఇక అది లేదు. ఇక ఆయన ఆ అవకాశాన్ని జారించుకున్న కనుక నిత్య మరణం, అదే రెండవ మరణం. అంటే ఆ మరణం అంటే యుగయుగాలు కాలే నిత్య నరకాగ్నిలో ఉంటాడు. ఆ నరకాగ్నిలో ఎలా ఉంటాడు అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, నిత్యము కాలుతూనే ఉంటాడు. అదే మరి మార్కు సువార్త తొమ్మిది నలభై ఎనిమిదిలో చెప్తున్న మాట అదే, నలభై తొమ్మిది నలభై ఎనిమిది వచ్చినాలు. సో ఈ దీనిని బట్టి మనిషి చనిపోక క్రితమే, అంటే ఆ భౌతిక మరణం రాక క్రితమే ఆధ్యాత్మికంగా మరి అందరూ పాపం చేసి దేవునికి దూరం అయిపోయిన పరిస్థితి కనుక ఇట్టి పరిస్థితిలో ఉన్నటువంటి రక్షించడానికి క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ పాపం నుండి విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడు. సో ఎవరైతే ఆధ్యాత్మిక మరణము మనిషికి రాక క్రితమే గుర్తెరిగి ఈ పరిస్థితి అర్థమైనప్పుడు యుగ యుగాల కల్లా నరకాగ్నిలోకి ఆత్మ వెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఏమండి, భౌతిక మరణం రాక క్రితమే ఆధ్యాత్మికతలో దేవునికి దూరం అయిపోయిన స్థితి స్థితిలో ఉన్నాను, ఇది ప్రమాద స్థితి అని గుర్తెరిగి ఇప్పుడు క్రీస్తు ప్రభు ఇచ్చిన అవకాశం సద్వినియోగపరచుకుంటానికి క్రీస్తు దగ్గరకు వచ్చి సొంత రక్షణగా అంగీకరించి నేను పాపినని ఒప్పుకొని పశ్చాత్తాపడి బాప్తిసం పొందితే ఆ వ్యక్తి రక్షణ పొందుకుంటాడు. క్రీస్తును సొంత రక్షణగా అంగీకరించిన రక్షణ పొందుకుంటాడు. రక్షణ పొందుకుంటాడు కనుక ఇప్పుడు ఈ వ్యక్తి ఈ వ్యక్తి నిత్య మరణం నుండి తప్పించబడతాడు, యుగ యుగాల కాల నరకాగ్నిలో తప్పించబడతాడు. కనుక ఇంకా ఒకవేళ మీ వింటున్న సోదరుడా, నువ్వు నీ రక్షణ కానీ పొందుకొనకపోయినట్లయితే ఇదిగో ఇది ఒక అవకాశం ఇస్తున్నాడు. అనేక మంది దైవ గ్రంథంలో జారవిచ్చుకున్నారు. అనేక మంది ఆ యొక్క విషయాన్ని మరి గ్రహించకుండానే వారి జీవిత యాత్ర ముగించి యుగయుగాల కాల నరకాగ్నికి ఎంతోమంది భక్ భక్తులైనటువంటి వారు భక్తిహీనతలో ఉన్నటువంటి వెళ్ళిపోయినట్లుగా లేఖనాలు మనకు కనబడుతున్నది. సో అన్నిటికీ ఎలా ఉండా ఇప్పుడు వినిన దాన్ని బట్టి సోదరుడా, మరి నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించేసుకోవాలని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. నేను ఆశించేది, నేను కోరుకున్నది ఏంటంటే, విని మరణము అందరికి వస్తుంది. ఏమండి, మరణం అందరికి వస్తుంది, దీన్ని ఎవ్వరు తప్పించుకోలేరు. భౌతిక మరణం అందరికీ వస్తుంది, దీన్ని ఎవ్వరు తప్పించుకోలేరు. అదే ప్రసంగిలో చెప్తాడు, మరణం అందరికీ వస్తుంది అంటాడు ఏడో అధ్యాయంలో. అదే మరణం ఎవరు తప్పించుకోలేరనే మాట కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిది నలభై ఎనిమిదో వచనంలో ఆ మాట చెప్పబడుతుంది. ఈ మరణం నుండి మనం తప్పించుకున్న భౌతిక మరణం నుండి రాక్రితమే ఆద్య మరి ఆ యొక్క నిత్య మరణము నిత్యాగ్ని గుండా తప్పించుకున్న క్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన మాట విని ఆయన చిత్తం జరిగించి రక్షణ పొందుకుంటే మరణం తప్పించబడతావు. ఒకవేళ ఇంకా తప్పించబడిన స్థితిలో మనం ఉండినట్లయితే, రక్షణ పొందుకుని ఉండినట్లయితే, మరి ఏ క్షణాన్ని మనం తప్పించబడినటువంటి స్థితిలో ఉండి మరలా తిరిగి వెనక్కి వెళ్లకుండా ఆయన చిత్తానుసారంగా నేను వస్తానని ఇస్తానన్నటువంటి వస్తాడు ఇస్తానన్నటువంటి రాజ్యంకు ఎదురు చూసే బిడ్డలకు మనం ఉంటూ రక్షణ పొందిన బిడ్డలుగా ఉన్నటువంటి రక్షణ పొందుకొని ఆ నిత్యాగ్ని అగ్నిగుండం తప్పించుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నేను మేము బిడ్డలు గమనించి మా దైనందిన మా బ్రతుకులో మీ చిత్తాన్ని నెరవేర్చి మీకు ఇష్టకరమైన జీవితం జీవించి మీరు ఇష్టాన్ని పరమ చేరేటు భక్తిభావాలతో కలిగి నేను జీవించడం మీ ఆత్మ తోడ్పాటు మాకు అనుగ్రహించమని, రక్షణ పొందని బిడ్డలు ప్రమాద స్థితి వారు గుర్తెరిగి మీ కుమారుని సొంత రక్షణకు అంగీకరించినటువంటి ఆలోచన వారిలో పుట్టించి రక్షణ పొందుకునే కృపనిమ్మని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.